అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది తాటికాయ బూరెలు. ఇలాగా పండిన తాటికాయ ఒకటి తీసుకోవాలి. ముందుగా మనం తాటికాయది పైన ఉన్న డిప్ప తీసేసుకుందాము. ఇలాగా చూసారు కదా, పండిపోయింది కదా, అందుకే వచ్చేసింది. ఇలాగ దీనిపై ఉన్న పీస్ మొత్తం తీసేసుకుందాం. చూసారు కదా, మంచి స్మెల్ వస్తుంది. తాటికాయ కూడా బాగా పండిపోయింది. చూసారు కదా, ఓపెన్ చేస్తే మూడు భాగాలు వచ్చింది. ఇలాగా ఇలాగా జల్లెడి తీసుకుని మనం దీంతో గుజ్జు తీసుకుందాం. ఇప్పుడు ఇలాగా ఇలా తీసుకుంటే గుజ్జు బాగా వచ్చింది, పీస్ అనేది రాకుండా ఉంటుంది మనకి. ఈ మూడు కూడా తీసేసుకుందాం. ఇలాగే గుజ్జు మొత్తం ఇలా పీస్ లేకుండా వచ్చింది గుజ్జు మనకి. చూసారు కదా, ఇలాగా తాటికాయ గుజ్జు తీసేసుకున్నాం కదా, ఒక కప్పు వచ్చింది. ఇప్పుడు ఈ గుజ్జు ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇలాగా అరకప్పు బెల్లం ఇలాగా దంచుకుని మెత్తగా చేసుకోవాలి. ఇలాగా తాటి గుజ్జును బెల్లం బాగా ఇలాగా కలిపేసుకుందాము. బెల్లం కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక పావు గంట పక్కన పెట్టుకుందాం. బెల్లం బాగా కరిగిపోతుంది దీంట్లో. అప్పుడు చూసారు కదా, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మనం వేరే గిన్నె తీసుకుని ఇలాగా ఈ గుజ్జు మొత్తం దాంట్లో వేసేస్తాం. బెల్లం తాటి గుజ్జు కలుపుకున్నాం కదా, అది ఈ గుజ్జు మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక కప్పు తాటి గుజ్జు వేసుకున్నాం కదా, అరకప్పు బెల్లం వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కప్పున్నర బియ్య పిండి వేసుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక స్పూను యాలక్కాయల పొడి. ఇలా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. తురుము పెట్టుకున్న కొబ్బరి వేసుకున్నాం. ఇలాగా కలిపేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే స్వీట్లో మనం ఉప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాం కదా పిండి. చూసారు కదా, స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నాం కదా కళాయిలో. ఆయిల్ కూడా బాగా కాగిపోయింది. ఇప్పుడు మనం ఇలాగా కొంచెం కొంచెం తీసుకుని ఇలాగా పాలిథిన్ కవర్ ఒకటి తీసుకుని దానికి ఇలాగా రఫ్ చేసుకోవాలి. మరీ మందంగా కాదు, మరీ పలచగా కాదు, మీడియంగా. చూసారు కదా, ఇలాగ నూనెలో వేసేసుకుందాం. హైలో పెట్టుకోకూడదు ఆయిల్. హైలో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది. బూరి బాగా ఏగాలి కదా. ఇలాగా ఒక్కోటి ఒక్కోటి అన్నీ ఇలాగే చేసుకుని వేసుకుందాము.
ఇలాగా ఎక్కువ వేసుకోకూడదు, తొందరగా మాడిపోతున్నాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది, ఎందుకంటే ఇది బాగా ఉడకాలి కాబట్టి లోపలంతా బూరు లోపలంతా బాగా ఉడకాలి. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. చూసారు కదా, వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి తీసేసుకుందాము. ఇలాగా ప్లేట్లో వేసేసుకుందాం. ఇంకా మిగతాయి కూడా ఇలాగే వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్నాము. చూసారు కదా ఎలా ఉబ్బుతుందో బూర్లు. ఇలాగా ఇంకోవైపు తిప్పుకుందాం. ఇలాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాము. చూసారు కదా, ఇలా తీసేసుకున్నాం కదా, ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాం కదా. ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటే చేదుగా అనిపించిద్ది, కాస్త చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తాటి బూరెలు ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.